హలో, నమస్తే, నేను Chinmayi and welcome back to Chinmai talks. జనరల్గా ఎవరైనా ఏదైనా పండుగ ఉందంటే ఒక నెల ముందో లేదా ఒక వారం ముందో షాపింగ్తో సహా అన్ని పూర్తి చేసుకుంటారు. కానీ నేనైతే అప్పటిదాకా చెప్తుంది మా మమ్మీ, రేపు పండుగ వస్తుంది, ఏదైనా షాపింగ్ ఉంటే ముందే చేసుకోరా అని ముద్దుగా. నేను ఎందుకింటా, వినను కదా. కరెక్ట్గా రేపే పండుగ అనగా అప్పుడు నాకు గుర్తొచ్చి మా ఆయనని చలో చలో రేపే పండుగ, బట్టలు ఇంకా షాపింగ్ చెయ్యాలి అని తీసుకెళ్తా. మళ్ళీ నా విషయంలో ఏమో కానీ నా బిడ్డ విషయంలో మాత్రం అస్సలు కాంప్రమైజ్ అయ్యే ముచ్చటే లేదు. డ్రెస్సులు, గాజులు, హెయిర్ బ్యాండ్లు, రబ్బర్ బ్యాండ్లు అన్నీ ఉండాలి, అవి కూడా మ్యాచింగ్ ఉండాలి. మరి నా విషయానికి వస్తే ఈ ప్రెగ్నెన్సీలో డ్రెస్సెస్ అసలు తీసుకోవాలని అనిపించదు. అంటే ఆలోచన అంతా ఒక్కసారి డెలివరీ అయ్యాక ఫీడింగ్ డ్రెస్సెస్ అవసరం కదా, అంతేగాని ఇప్పుడు ఇలాంటివి ఎందుకు అని 100 ఆలోచనలు వస్తాయి. కానీ కొత్త డ్రెస్ వేసుకోవాలి. అందుకే ఇప్పటికీ మరి డెలివరీ అయ్యాక కూడా పనికి వచ్చే డ్రెస్సుల కోసం చూస్తూ చూస్తూ ఏదో ఒకటి తీసేసుకుంటా ఇక. మరి షాపింగ్ అయ్యాక అమ్మయ్య అనుకునే లోపు నా బిడ్డ మమ్మీ కోన్ పెట్టు కోన్ పెట్టు అని నా వెనకే తిరుగుతుంది. అలా ఏ టైం అయినా కోన్ పెట్టాకే నిద్రపోవాలి, లేకపోతే జాగారం. ఆ రోజు రాత్రి నుండి మొదలు పెడితే తెల్లారి ఆ డ్రెస్ వేసుకునేదాకా కూడా నా బిడ్డ ప్రాణం అంతా ఆ డ్రెస్లోనే ఉంటది, ఆ మేకప్ కిట్లోనే ఉంటది.
Okay, change the pose.
మరి తెల్లారి కాస్త పండగ వాతావరణం షురు, ఇప్పుడు వంటలు వార్పులు అన్నీ మొదలు. ఇది మా ఇంటి ముచ్చట. మరి మీరు మీ పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో నాతో షేర్ చేసుకోండి.